ఆంధ్రప్రదేశ్లో ట్రాఫిక్ మరింత పెరిగే అవకాశం ఉంది. అంటే భవిష్యత్తులో పెరిగే జనాభాకు అనుగుణంగా ట్రాఫిక్ పెరుగుతుంది కాబట్టి ఇందుకు తగిన విధంగా రోడ్లను కూడా ఆధునీకరణ చేయాలనే లక్ష్యంతో జాతీయ రహదారుల సంస్థ, నేషనల్ హైవే సంస్థ ప్రత్యేకంగా ప్రణాళిక రూపొందన చేయమని రాష్ట్రాలకు ఆదేశాలు జారీ చేసింది. ఈ దిశగా ఆంధ్రప్రదేశ్లో చాలా రహదారులకి విస్తరణ చేయాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇందుకు సంబంధించిన డిపిఆర్లు సిద్ధం చేస్తుంది. ఎందుకంటే చాలా రహదారులు చిన్నవిగా ఉండేవి కాబట్టి వాటిని విస్తరణ చేయాలనే ఆలోచనగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చూస్తుంది. ఈ దిశగా ఆంధ్రప్రదేశ్లో కత్తిపూడి కాకినాడ ఇరవై ఏడు కిలోమీటర్లు ప్రస్తుతం నాలుగు వరుసలుగా ఉంది. ఈ నాలుగు వరుసలుగా ఉన్న రోడ్డుని ఆరు వరుసలుగా విస్తరణ చేస్తారు. అలాగే కర్నూలు నంద్యాల కడప పీలేరు నేషనల్ హైవే నలభై ఈ రోడ్డును కూడా విస్తరణ చేస్తారు. అనంతపురం సత్యసాయి జిల్లాలో కొడికొండ చెక్ పోస్ట్ నుంచి సీరవరద వరకు తొంభై కిలోమీటర్లు ఉంటుంది. ఆ రోడ్డుని నాలుగు వరుసలుగా విస్తరణ చేయాలని చూస్తున్నారు. పలమనేరు కుప్పం మీదుగా కృష్ణగిరి సరిహద్దు వరకు దాదాపుగా తొంభై ఏడు కిలోమీటర్లు నాలుగు వరుసలుగా విస్తరణ చేయాలని పరిశీలన చేస్తున్నారు. గుత్తి తాడిపర్తి అరవై తొమ్మిది కిలోమీటర్లు నాలుగు వరుసలుగా విస్తరణ చేయాలని చూస్తున్నారు. అలాగే అనంతపురం కళ్యాణదుర్గం ఈ మార్గంలో నాలుగు వరుసలుగా అభివృద్ధి చేస్తారు. రాజమండ్రి రంపచోడవరం ఇరవై నాలుగు కిలోమీటర్లు నాలుగు వరుసలుగా అభివృద్ధి చేస్తారు. విశాఖపట్నం రాయపూర్ మార్గంలో పదమూడు కిలోమీటర్లు విస్తరణ చేస్తారు. ఈ విధంగా దాదాపుగా పది జాతీయ రహదారుల్ని ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి చేయాలని తొమ్మిది వందల ఎనభై ఎనిమిది కిలోమీటర్ల మేర విస్తరణ చేయాలని ఒక ప్రతిపాదన సిద్ధం చేస్తున్నారు. ఈ ప్రతిపాదనకి కేంద్ర రవాణా శాఖ ఆమోదం తెలిపినట్లయితే త్వరలో ఆంధ్రప్రదేశ్కి మహర్దశ అనే చెప్పవచ్చు. డిపిఆర్ సిద్ధమైన తర్వాత కేంద్ర రవాణా శాఖ, నేషనల్ హైవే అథారిటీ వారు ఈ ప్రతిపాదనలు సిద్ధం చేస్తారు. పరిశీలన చేసిన తర్వాత వీటికి ఆమోద ముద్ర వేస్తే వెంటనే అవి అమల్లోకి వస్తాయి అన్నమాట. దీనికి సంబంధించిన నిధులను మంజూరు చేయటం ఏంటనే విషయాన్ని పరిశీలన చేస్తుంది కేంద్ర రవాణా శాఖ. ఈ దిశగా ఆంధ్రప్రదేశ్లో హైవేలు మరింతగా అభివృద్ధి చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కేంద్ర రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ గారికి ఇటీవల లేఖ కూడా రాశారు. ఈ దిశగా కేంద్రం నుంచి ఆదేశాలు జారీ చేశారు.
ఈ విధంగా దాదాపుగా రాష్ట్రంలో పది జాతీయ రహదారుల్ని విస్తృతం చేస్తారన్నమాట. అంటే విస్తరణ చేస్తారు. ఈ విస్తరణ చేసినట్లయితే ప్రజలందరికీ కూడా ఎంతో సౌకర్యవంతంగా ఉంటుందని చెప్తున్నారు. రోడ్లు వెడల్పు చేసినట్లయితే ట్రాఫిక్ కష్టాలు తీరిపోతే సకాలంలో గమ్యస్థానానికి చేరుకోవచ్చు. కాబట్టి ఈ దిశగా ఆలోచన చేస్తుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఏదైనా సరే భవిష్యత్తులో జాతీయ రహదారులు విస్తరణ చేసినట్లయితేనే అభివృద్ధి సాధ్యమని చెప్పవచ్చు. ఎందుకంటే సకాలంలో గమ్యస్థానాలకి చేరుకునే అవకాశం జాతీయ రహదారుల ద్వారానే జరుగుతుంది. ఏదైనా సరే భవిష్యత్తులో అమరావతి రాజధానికి అనుకూలంగా ఉండే నేషనల్ హైవేలన్నీ కూడా అభివృద్ధి చేసినట్లుగానే ఇప్పుడు మనం చర్చించుకున్న ఈ రహదారులను కూడా అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. ఈ విధంగా విజయవాడ, గుంటూరు, అమరావతి రాజధానికి లింక్ రోడ్లు అన్నీ కూడా కనెక్టివిటీ అయ్యే విధంగా త్వరితగతిన అభివృద్ధి చేయాలని చాలామంది ప్రజలు ఇక్కడ కోరుతున్నారన్నమాట. ఈ దిశగా నేషనల్ హైవే అథారిటీ అధికారులు పరిశీలన చేస్తున్నారు. ఈ విధంగా జాతీయ రహదారులు విస్తరణ చేసినట్లయితే పెరిగే జనాభాకి, పెరిగే వాహనాల రద్దీకి తగిన విధంగా వెడల్పుగా ఉన్నట్లయితే సులభతరంగా గమ్యస్థానానికి చేరుకోవచ్చనే ఉద్దేశంతో నేషనల్ హైవే అథారిటీ వారు ప్రత్యేకంగా విస్తరణ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ దిశగా పరిశీలన చేస్తున్నారు.